రైతులకు ఏకకాల రుణమాఫీ చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కుతుందని కాంగ్రెస్ నాయకులు సతీష్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గాంధీ చౌరస్తా వద్ద వైఎస్ఆర్ జయంతిని కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా వైఎస్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజలకు చేసిన సేవలు మరిచిపోలేనివన్నారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు లక్ష్మి, రజనీ, స్రవంతి, నరసవ్వ పాల్గొన్నారు.
మన డాక్టర్ వైయస్సార్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జన జన్మదిన సందర్భంగా సిద్దిపేట పట్టణంలో గాంధీ చౌరస్తా వద్ద ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సుమారు రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు నడిచి ఆనాడు ప్రజలకు ఇచ్చిన హామీలు ఉచిత కరెంటు కానీ, రైతన్నలకు ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసిన ఘనత వైఎస్ఆర్కు దక్కింది. అలాగే విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత కూడా వైఎస్ఆర్కే దక్కింది. నిరుపేదలకు ఆరోగ్యం క్షీణిస్తే ఏం జరిగినా కానీ అరవై ఏడు ఆరోగ్య పథకాలను చేర్చి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీది, డాక్టర్ వైఎస్ఆర్కే దక్కింది. ఈ వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ను దేశవ్యాప్తంగా మిగతా రాష్ట్రాలు కూడా వైఎస్ఆర్ చేసినటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకుపోయిన ఘనత మిగతా రాష్ట్రాల్లో కూడా కలగజేసిన ఘనత డాక్టర్ వైఎస్ఆర్కే దక్కింది. ఆయన గారి ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ ఆయన లేని లోటు ఇప్పటికీ కనబడుతుంది. ఆయన ఆశయ స్ఫూర్తి కోసం మనమంతా వైఎస్ఆర్ చేసినటువంటి పనులను మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన డాక్టర్ వైయస్సార్ జయంతి సందర్భంగా ఆయనకు మరోసారి మేమంతా ఎంతో రుణపడి ఉన్నాం, తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర ప్రజలు కానీ. ఎందుకంటే రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసిన.